So hello my dear lovely audience, నా పేరు Dileep, మీరు చూస్తున్నారు ఎక్స్కర్షన్ Dileep యూట్యూబ్ ఛానల్. మన ఛానల్ అయితే రెగ్యులర్గా డైలీ వ్లాగ్స్తో పాటు motovlogs కూడా వస్తూ ఉంటాయి. అలాగే Travel కంటెంట్ కూడా వస్తుంది. ప్రజెంట్ నేను Eluru లో అయితే ఉన్నా, Eluru సిటీలో అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి ఎదురుగా మీకు కనపడుతుంది కదా హైవే, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. అదిగోండి, ఇంకొంచెం ఎదురుకెళ్తే మీకు అలా కనిపిస్తుంది నేషనల్ హైవే 16 అది. సో ఈ నేషనల్ హైవే 16 పట్టుకొని మనం ప్రజెంట్ అయితే నేను RRB railway exam అయితే నోటిఫికేషన్ పడింది. సో 7:30 కల్లా నేను సెంటర్లో అయితే ఉండాలి. 7:30 నుంచి 9:30 వరకు వాళ్ళు చెకింగ్ చేసుకొని 9:30కి మనకి ఎగ్జామ్ సెంటర్లోకి అయితే ఎగ్జామ్ రాయడానికి అయితే అలౌ చేస్తారు. సో ఎగ్జామ్ సెంటర్ వచ్చేసి విజయవాడ దగ్గర ఉన్న కానూరు దగ్గర అయితే పడింది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక 54 కిలోమీటర్స్ అయితే ఉంటుంది సెంటరు. మీరు చూస్తున్నారు కదా, ఇదే నేషనల్ హైవే 16. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే విజయవాడ, గుంటూరు, నెల్లూరు అటు వెళ్తాము. అదే రైట్ తీసుకున్నట్టు కనుక రాజమండ్రి, విశాఖపట్నం, ఓకే శ్రీకాకుళం అలా అటు సైడ్ వెళ్తాం అనమాట, నార్త్ సైడ్. ఇటు వచ్చేసి మనం ఇప్పుడు విజయవాడ సైడ్ వెళ్ళాలి కాబట్టి లెఫ్ట్ తీసేసుకుందాం. సో ఇక్కడ నుంచి కానూరు ఆల్మోస్ట్ ఒక 54 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది గూగుల్ మ్యాప్స్లో. సో 7, 7:10 కల్లా అక్కడ నేను ఎగ్జామ్ సెంటర్లో అయితే ఉండాలి. పెట్రోల్ అయితే కొట్టించాలి బండిలో.
ఓకేనమ్మా. లెఫ్ట్లో రీచ్ అయిపోవచ్చు అనుకుంటున్నాను. లెఫ్ట్ సైడ్ పెట్రోల్.
ఓకే, పెట్రోల్ అయితే కొట్టించేసాం బండిలో. ఇంకా మనం ఇక్కడ నుంచి నేషనల్ హైవే 16 పట్టుకొని ఇంకా కంటిన్యూగా క్రూజ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఓకే రైట్, మళ్ళీ NH 16. ఈ హైవే గురించి మీకు చెప్పడం మర్చిపోయాను. ఇది నేషనల్ హైవే 16 అనేది గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ప్రాజెక్ట్లో one of the most important highway అనమాట. ఎందుకంటే ఇది ఈస్ట్ కోస్ట్లో ఉన్న మేజర్ సిటీస్ని అన్నింటిని కవర్ చేసి కనెక్ట్ చేస్తూ ఉంటుంది.
ఓకే, పెట్రోల్ అయితే కొట్టించేసాం.
ఈ నేషనల్ హైవే 16ని చెన్నై టు శ్రీకాకుళం హైవే అని కూడా అంటూ ఉంటారు.
దానికన్నా కొండ లెక్క పెట్టుకోవాలి.
చెన్నై కాదు కాదు, చెన్నై టు కోల్కతా హైవే అని కూడా అంటారు. ఎందుకంటే ఈ హైవే నేషనల్ హైవే 16 అనేది మనకి కోల్కతా నుంచి అయితే స్టార్ట్ అయ్యి లాస్ట్ వచ్చేసి చెన్నైలో అయితే దీని టెర్మినల్ అనమాట. లాస్ట్ చెన్నైలో అయితే ఎండ్ అవుతుంది. సో అందుకని దీన్ని మనం కలకత్తా చెన్నై హైవే అని కూడా అంటారు. గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ప్రాజెక్ట్ అంటే తెలుసు కదా. అటు సైడ్ మనకి నార్త్లో ఉన్న ఢిల్లీ నుంచి ఈస్ట్లో ఉన్న కలకత్తా, సౌత్లో చెన్నై, తర్వాత ఈ వెస్ట్లో ఉన్న ముంబైని ఈ మేజర్ సిటీస్ని కనెక్ట్ చేసి ఇండియన్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ అనమాట.
కరెక్ట్గా ఉన్నారు బాబు. వాడు 500 పెట్రోల్ కొడతానంటే 500 పెట్రోల్ కొట్టాడు. ఫోన్పే చేసిన తర్వాత అంటాడు 500 కొట్టుకోవచ్చా అంటే ఎంత కొట్టామంటాడు.
సో దీంట్లో ఎన్ నెంబర్ ఆఫ్ హైవేస్ అయితే ఉంటాయి ఈ మేజర్ సిటీస్ని కనెక్ట్ చేయడానికి.
500 పెట్రోల్ 500 చూపించిందా 500 చూపించింది అన్న 500 చూస్తే
దాంట్లో నేషనల్ హైవే 16 అనేది వన్ ఆఫ్. సో ఇది మనకి మ్యాక్సిమం 6 లేన్స్లోనే ఉంటుంది.
Eluru కొండలు
అక్కడక్కడ మనకి 4 లేన్స్ అయితే తగులుతూ ఉంటాయి.
సో మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది మా ఏలూరులోనే one of the famous engineering college అనమాట, రామచంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్.
One of the famous engineering college, Ramachandra College of Engineering.
ఈ నేషనల్ హైవే 16 మన ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గర 992 కిలోమీటర్స్ అయితే రన్ అవుతుంది. ఈరోజు మన రైడ్లో ఫస్ట్ టోల్ గేట్ ఇది, Kalaparru toll plaza. Finally exam అయితే అయిపోయింది. మీకు కనిపిస్తుంది కదా, ఈ రేకుల షెడ్లోనే మనకి క్లాక్ రూమ్ అయితే అవైలబుల్గా ఉంది. అంటే బ్యాగ్స్ ఏమైనా ఇచ్చినా సరే అక్కడ మనం పెట్టుకొని ఒక సీరియల్ నెంబర్ ఇస్తారు, 20 రూపీస్ ఇస్తే. ఆ బ్యాక్ సైడ్ మనకి 4 స్టేర్స్ కనిపిస్తుంది కదా బిల్డింగ్, ఆ బిల్డింగ్లోనే మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు.
Hey guys, railway exam పడిందని చెప్పాను కదా, ఎగ్జామ్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి 11 అవుతుంది. నేను చేసిన ఒక స్టూపిడ్ పని ఏంటంటే ఆధార్ బయోమెట్రిక్ లాక్ పెట్టేశారు. మీరు ఎవరైనా లాక్ పెడితే తీసేసుకోండి, ఎందుకంటే ఎప్పుడైనా గవర్నమెంట్ జాబ్కి వెళ్ళి రాసా, రైల్వే జాబ్ అయినా సరే ఏదైనా గవర్నమెంట్ జాబ్ మనం ఎగ్జామ్ రాయాలంటే బయోమెట్రిక్ తీసుకుంటారు కదా. అక్కడ ఏమని చూపించిందంటే బయోమెట్రిక్స్ లాక్ చేస్తే అని చూపించడం వల్ల నాకు ఒక పావు గంట పోయిందనమాట ఎగ్జామ్. సో ఈ పనులు ఎవరు చేయకండి.